స్వాగతం Chepta Meeku Matrame ఛానల్కి. టెలివిజన్ మన ఇళ్లల్లో ఎప్పుడూ ఒక మూలన ఉండే, మనతో పాటు నవ్వే, ఏడ్చే, ఆలోచింపజేసే ఒక మిత్రుడు టెలివిజన్. ఈ కాలంలో కాదు కానీ పాతకాలంలో రేడియో తర్వాత వచ్చిన ఒక మాయా పెట్టె. ఇది జీవితాలను పూర్తిగా మార్చేసింది. ప్రారంభ దశల్లో అంటే 1959లో తొలిసారిగా భారతదేశంలోకి టెలివిజన్ ప్రసారాలు మొదలయ్యాయి. మొదట్లో కేవలం ఢిల్లీలోనే ప్రసారాలు ఉండేవి. కానీ ఆ తర్వాత క్రమంగా ముంబై, చెన్నై, కలకత్తా ఇలా పెద్ద నగరాలకు విస్తరించాయి. గ్రామీణ ప్రాంతాల్లో టీవీ 80వ దశకంలోకి వచ్చాయి. సామాజిక మార్పులు ముందు పల్లెటూర్లలో జనాలు ఒకే చోట కూర్చొని, ఒక టీవీ ముందు కూర్చొని కార్యక్రమాలు చూసేవారు. అప్పట్లో కేవలం ఆ టీవీ వలన వినోదం మాత్రమే కాదు, పక్కవారితో కలిసికట్టుగా కూర్చొని అందరూ మంచి మంచి సన్నివేశాలు చూసి ఆనందంగా ఆనందం పంచుకోవడం కూడా ఒక విధంగా టీవీ సామాజిక బంధాలను కూడా బలపరిచింది. వినోదం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు. అప్పట్లో రామాయణం, మహాభారతం వంటి సీరియల్సు ప్రజలను బాగా ఆకట్టుకునేవి. కుటుంబమంతా ఒకే చోట కూర్చొని ఒకే ప్రోగ్రాం చూడటం అప్పట్లో ఒక సాంప్రదాయంగా ఉండేది. సినిమాలు, సంగీతం, నృత్యం ఇవన్నీ టీవీ వల్ల ప్రతి ఇంటికి చేరాయి. విద్య, అవగాహన. టీవీ కేవలం వినోదం మాత్రమే కాదు, అప్పట్లో విద్యకు, జనాలకి అవగాహనకు కూడా మంచి శక్తివంతమైన సాధనమైంది. పిల్లల కోసం విద్యా కార్యక్రమాలు, రైతుల కోసం వ్యవసాయ కార్యక్రమాలు, మహిళల కోసం ఆరోగ్యం, అవగాహన ప్రదర్శనలు ఇవన్నీ అప్పట్లో ఒక్క దూరదర్శన్లో మన దైనందిన జీవితంలో భాగ్యమయ్యాయి.
ఆధునిక విప్లవం తర్వాత దూరదర్శన్ మెల్లమెల్లగా తగ్గిపోయి తర్వాత శాటిలైట్ ఛానల్స్ వచ్చాయి. డీడీ నేషనల్ మాత్రమే చూసిన రోజులు పోయి వందలాది ఛానల్స్ ఒకే ఒక్క బటన్ నొక్కగానే కనిపించే రోజులకు వచ్చాయి. న్యూస్, స్పోర్ట్స్, మ్యూజిక్, సినిమాలు ఇలా ప్రతి ఒక్కరి అభిరుచికి తగిన ప్రోగ్రామ్స్ ఛానల్స్తో పాటు అందుబాటులోకి వచ్చాయి.